నమస్తే. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ చాలా యాక్టివ్గా పనిచేస్తుంది అని మనందరూ చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి కూటమి పార్టీ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి అడుగడుగున పూర్తి స్థాయిలో అడ్డంకులు ఎదురవుతున్నాయి. మరోపక్క మాలేపాటి కుటుంబ సభ్యులు, మాలేపాటి వర్గం తీవ్రంగా కావ్య కృష్ణారెడ్డి గారిని ప్రతి ఒక్క దాంట్లో విమర్శించడం జరుగుతుంది. సో ఇక్కడ కావ్య కృష్ణారెడ్డి గారు ఒక చిన్న పొరపాటు చేసినా, ఎక్కడైనా సరే ఒక రూపాయి అవినీతి చేసినా వెంటనే యాక్టివ్గా స్పందిస్తున్న పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. అదేవిధంగా మాలేపాటి వర్గాలు కూడా పూర్తి స్థాయిలో కావ్య కృష్ణారెడ్డి గారు చేస్తున్న అరాచకాల్ని ఎప్పటికప్పుడు కావలి నియోజకవర్గంలో ప్రజలందరికీ వివరిస్తూ మరి చెప్పుకుంటూ రావడం జరుగుతుంది. ఇక్కడ కావ్య కృష్ణారెడ్డి గారికి షాక్ ఎందుకు తగిలింది అని మనందరం చెప్పుకుందామంటే, కావ్య కృష్ణారెడ్డి గారు రీసెంట్గా మనందరం చూసాం, ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ పార్టీ ఎక్స్ఎమ్మెల్యే గారికి కొన్ని సవాళ్ళు విసిరాడు. సో ఆ సవాలు పూర్తి స్థాయిలో ఎప్పటికి కూడా స్వీకరించలేకపోయాడు. సో అయినా సరే కావ్య కృష్ణారెడ్డి గారు ఎన్ని సవాలు విసిరినా సరే వాటన్నిటిని తట్టుకొని ఈరోజు ప్రతి ఒక్క కార్యక్రమానికి రోడ్డు మీదకి వచ్చి ధైర్యంగా క్యాడర్కి ఒక భరోసా ఇచ్చి పార్టీ ఆదేశాల మేరకు, జగన్ గారు ఇచ్చిన సలహా మేరకు ప్రతి ఒక్క కార్యక్రమాన్ని సక్సెస్ చేస్తున్న వ్యక్తి రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు. సో రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు మనందరం చూసాం. ప్రతాప్ రెడ్డి గారు ఏది చేసినా సరే కావల్లో ఒక కీలకంగా చర్చనీయంగా చెప్పుకుంటారు. సో ఇక్కడ ప్రతాప్ రెడ్డి గారికి చాలా వేగంగా ఓటు బ్యాంకింగ్ పెరిగింది అని మనందరం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణ వద్దు అని చెప్పి ఒక ధర్నా చేయడం జరిగింది. సో ప్రతాప్ కుమార్ రెడ్డి గారు బయటికి రావడం, అతనికి పూర్తి స్థాయిలో పోలీసు అధికారులు అడుగడుగున షరతులు విధించారు. అయినా సరే పోలీసు ఆంక్షలు తట్టుకొని అతను బయటకు వచ్చి తన క్యాడర్ని తీసుకొని భారీ ఎత్తున ఒక ర్యాలీ చేయడం జరిగింది. నెల్లూరు జిల్లాలోనే పూర్తి స్థాయిలో ఏ నియోజకవర్గంలో చేయనటువంటి ర్యాలీని ఒక కావలిలో ప్రతాప్ రెడ్డి గారు చేసి తన టాలెంట్ ఏందో పైన ఉన్నటువంటి జగన్ గారు చూపించాడు. ఒక సందర్భంలో జగన్ గారు ఒక మాట చెప్పాడంట, నువ్వు కావలి పో, నీ పనులు నువ్వు చేసుకో, పార్టీ ఆదేశాల మేరకు ఏ కార్యక్రమంలో సరే ప్రతి ఒక్క దాంట్లో నువ్వు పాల్గొను, నీకు అన్ని విధాలుగా పార్టీ అండగా ఉంటుంది. నీ జోలికి ఎవరన్నా వచ్చినా, నీ మీద ఒక దెబ్బ పడితే, చివరికి నీ మీద కనీసం ఒక ఈగ వాలితే నేను వస్తా కావలి, మన పార్టీ సత్తా ఏందో చూపిస్తా, నేనున్నా కదా, నువ్వు ధైర్యంగా కావలి వెళ్ళని చెప్పి ఒక సందర్భంలో జగన్ గారు ఒక భరోసా ఇచ్చి పంపాడు. కావ్య కృష్ణారెడ్డి గారికి పూర్తిగా ఆ రోజు షాక్ అయిపోయాడు ఈ మాట విన్నాక. ప్రతాప్ రెడ్డి గారు ఒకే ఒక నిర్ణయం తీసుకున్నాడు, సార్ నా మీద దెబ్బ పడ్డా తప్పు ఇబ్బంది లేదు, నా మీద విమర్శలు చేసినా నేను తట్టుకొని నిలబడతా, కానీ పార్టీ కోసం నా ప్రాణం ఉన్నంత వరకు నేను కష్టపడి పని చేస్తానని చెప్పి ఆ రోజు ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఒక ఆదేశాలు, ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. నిజంగా జగన్ గారు ఎక్కడైనా చూడండి, ఒక నియోజకవర్గంలో ఒక జిల్లాలో సరే పార్టీ నాయకుల మీదనా, నా కార్యకర్తల మీదనా, పార్టీకి సంబంధించిన ఎక్స్ ఎమ్మెల్యేల మీద ఎవరి మీద సరే దాడి జరిగినా, కేసులు పెట్టినా ఇమీడియట్గా స్పందిస్తున్నాడు.
సో స్పందిస్తున్నప్పుడు కూటమి పార్టీ ఏదైనా పొరపాట్లు చేసినా, అన్యాయంగా ఇక్కడ ఎవరైనా కేసులకు బలి చేసినా కూడా, ఎవరి మీద దాడి చేసినా కూడా కూటమి పార్టీ పూర్తిస్థాయిలో వాళ్ళు చేస్తున్న తప్పులని చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ తెలిసిపోతుంది. ఈ సందర్భంలో కావల్లో ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని అనేక విధాలుగా అతని గొంతు నొక్కాలి, కావలి నియోజకవర్గంలో మన ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని కనిపించకుండా చేయాలి, రాజకీయంగా ప్రతాప్ రెడ్డి గారిని పైకి రానికుండా చేయాలని చెప్పి ఎంతోమంది కూటమి పార్టీకి చెందిన పెద్ద పెద్ద నాయకులు ఇక్కడ ఒక కుట్ర చేయడం జరిగింది. అయినా సరే వాళ్ళు చేసిన కుట్రల్ని, వాళ్ళు చేస్తున్న ప్లాన్ని అడుగడుగున తట్టుకొని నిలబడ్డ వ్యక్తి ఈరోజు ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. సో ప్రతాప్ రెడ్డి గారి గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుందాం, ఎందుకంటే మరోపక్క కావ్యకృష్ణారెడ్డి గారు మొదటిసారి గెలిచిన ఎమ్మెల్యే అవ్వచ్చు, లేదా ఎంతమంది మన పార్టీలో పనిచేసిన వ్యక్తి అవ్వచ్చు. ఏదేమైనా సరే వీళ్ళంతా కేవలం గాలిలో మన జరిగిన ఓటు బ్యాంకింగ్ గెలుచుకున్న వ్యక్తులు. ఏ ఏ నియోజకవర్గంలో సరే జగన్ గారు కొంతమందిని సీట్లు అటు ఇటు మార్చడం వల్ల వీళ్ళు మొదటిసారి గెలిచిన ఎమ్మెల్యేలు, అది కూడా గాలితో గెలిచిన ఎమ్మెల్యేలు చెప్పుకోవచ్చు. అలాంటి ఎమ్మెల్యేలు ఈ కావల్లో అవ్వచ్చు, వేరే నియోజకవర్గంలో అవ్వచ్చు, ఇంకో జిల్లాలో అవ్వచ్చు, మళ్ళీ ఇరవై తొమ్మిదిలో ఇప్పుడు వచ్చిన మెజార్టీతో మళ్ళీ భారీ మెజార్టీ సాధిస్తారంటే మన దగ్గర గ్యారెంటీ లేదు. మనంటే ఓటు బ్యాంకింగ్ మూడు పార్టీలు ఒకటైనా కాబట్టి గెలిచారు, కానీ ఈరోజు ఇదే మూడు పార్టీలకు సంబంధించిన ఓటు బ్యాంకింగ్ మళ్ళీ కూటమి పార్టీకి వేస్తారని చెప్పి ఎక్కడ కూడా గ్యారెంటీ లేదు. మరీ ముఖ్యంగా కూటమి పార్టీకి చెందిన నాయకులు ప్రతి ఒక్కరు కూడా మీరందరూ చూసారు లేదు, ప్రతాప్ రెడ్డి గారి ర్యాలీని ఎంత దగ్గరుండి ఘనంగా చేశారు అంటే కావ్య కృష్ణారెడ్డి గారి మీద ఎంతమంది వ్యతిరేకత ఉండి ధైర్యంగా వాళ్ళంతటి వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి ప్లకార్డులు పట్టుకొని, ఫ్లెక్సీలు పట్టుకొని ధర్నాలు చేశారు. పోలీసు అధికారులు అప్పుడు కూడా చాలా చాలా చదువులు చేశారు. కొంతమంది లాఠీ చార్జ్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రతాప్ కుమార్ రెడ్డి కూడా అడ్డుకోవడం జరిగింది. ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఒకే ఒక మాట చెప్పాడు, కొట్టుకుంటావు కొట్టు, చంపుతావు చంపు, ఏమని చేసుకో, నా ప్రాణం పోయినా సరే వెనక్కి తగ్గను, ఈ కావలి నియోజకవర్గంలో మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వద్దు అని నేను ర్యాలీ చేస్తానని చెప్పి కావ్య కృష్ణారెడ్డి గారికి షాక్ మీద షాక్ ఇచ్చి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు భారీ ఎత్తున ర్యాలీ చేయడం జరిగింది. సో పూర్తి స్థాయిలో కావలి నియోజకవర్గం మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి పార్టీ విజయం సాధించింది, కానీ నైతికంగా మటుకి ఈ కావలి నియోజకవర్గంలో ప్రతాప్ ప్రతాప్ కుమార్ రెడ్డి గారే విజయం సాధించినట్టు మన కళ్ళ గట్టిగా క్లియర్ కనిపిస్తుంది ఇక్కడ. Thank you.